హలో అండి, welcome back to our channel. చూడండి, అసలు పొద్దున్న లేచినప్పటికీ వర్షం స్టార్ట్ అయిపోయిందనమాట దసరా రోజు. నేనైతే పొద్దున్నే నిత్య దీపం పెట్టేసి తర్వాత అమ్మవారి దగ్గర కూడా దీపం పెట్టుకున్నాను. ఈరోజు కిందకెళ్ళి పువ్వులు కోసుకొద్దామంటే అస్సలు కుదరలేదండి. అందుకనే ఇంట్లో ఉన్న పువ్వులతోనే ఇంకా అలాగా పూజ చేశానమాట. అయితే నిన్న మందార మొగ్గలు కోసుకొచ్చాను కాబట్టి అవి కొన్ని విడిచే విడే విడిచాయి అనమాట. అవి కూడా ఈరోజు అమ్మవారి పూజకు నాకు చాలా హెల్ప్ అయ్యాయి. ఇంకా బోల్డ్ పువ్వులు తీసుకొద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు వర్షం వలన. అమ్మవారికి చాలా నిండుగా ధూపం వేయాలనిపించింది. చక్కగా బొగ్గులు రాజేశానండి. అదేమీ కప్పు కాదు, కప్పు వలన నాకేమో అదొకలాగా అనిపిస్తుంది అనమాట. నాకు అంత ఫీలింగ్ కంఫర్టబుల్గా అనిపించట్లేదు. అందుకని ఇంకా ఇలా అప్పుడప్పుడు బొగ్గులు అయితే తెచ్చుకున్నాను. బొగ్గులను రాజేసి అందులో సాంబ్రాణి తీసుకొచ్చి సాంబ్రాణిలో కొంచెం పచ్చకర్పూరం, కొన్ని లవంగాలు కూడా పొడిలాగా చేసి అందులో కలిపేస్తాను అనమాట. కొంచెం ఒట్టువేళ్ళు అవి కూడా వేస్తాను. ఇంకా ఆ స్మెల్తో మనకున్న రోగాలన్నీ పోతాయండి, అంత బాగుంటుంది. తర్వాత మనం ఒక్కసారి కానీ బొగ్గులు రాజేసుకుంటే మనకు పూజ అయినంత వరకు కూడా మనం మధ్య మధ్యలో కొంచెం సాంబ్రాణి వేసుకుంటే చాలు, విపరీతమైన సాంబ్రాణి ధూపం వస్తుంది, పొగ వస్తుంది అనమాట. మనం అదే ఏ కప్పు ఏదో వెలిగించామనుకోండి కొద్దిసేపే ఉంటుంది. పైగా అది వెలిగించినంతసేపు నాకైతే నా దగ్గర పెట్టుకోవాలనిపించదు. వెలిగించేసి జస్ట్ చూపించేసి బయట పెట్టేస్తాను అనమాట బాల్కనీలో. నాకేదో ఇరిటేషన్గా ఉంటుంది. ఈ పొగ అయితే ఎంతసేపు పీల్చినా నాకేమనిపించదండి, ఇంకా హాయిగా కూడా ఉంటుంది. అమ్మవారికి అయితే విరజాజుల మాల కూడా ఉందండి ఇంట్లో. మొన్న మా వారు తీసుకొస్తే ఇంకా అది ఫ్రిడ్జ్లో ఉన్న అమ్మవారికి పెట్టాను. అమ్మవారికి అలా నిండుగా అలంకరించుకున్నాను అనమాట. ఇంకా పువ్వులన్నీ ఉన్నాయి కదండి, అడుగున కొన్ని రెక్కలు ఊడిపోయి ఉంటే ఆ రెక్కలు కూడా అమ్మవారి మీద వేశాను. ఆ నిమ్మకాయలు నేను ఇంటికి బళ్ళకి కట్టిన నిమ్మకాయలని ఇలా దండల కింద కట్టేసి అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసేస్తానండి. పూజ చేసిన తర్వాత కుంకుమార్చన చేసిన ఆ కుంకుమ తర్వాత ఈ నిమ్మకాయలు ఇవి తీసుకెళ్ళి ఆ బళ్ళకి బొట్లు పెట్టి కొంచెం చందనం రాసి ఈ కుంకుమార్చన చేసిన కుంకుమతో బొట్టు పెడతాను. తర్వాత ఈ పూజ చేసిన నిమ్మకాయలని ఇంటికి బళ్ళకి కట్టేస్తామన్నమాట. నేను ప్రతి సంవత్సరము ఇలాగే చేస్తానండి. అందుకని నేను ఎప్పుడు బయట అలా దండలు కట్టినవి ఎప్పుడు కొనట్లేదు. ఈరోజు అవతారం రాజరాజేశ్వరి దేవి కదా, రాజరాజేశ్వరి దేవి అష్టోత్తరాలు చదువుకుంటూ కుంకుమ పూజ చేసుకున్నాను.
ఓం అనంతజిత్యై నమః. ఓం స్థిరాయై నమః. ఓం శ్రీ రాజరాజేశ్వరీ దేవ్యై నమః.
ఇంకా అష్టోత్తరాలు అయిపోయిన తర్వాత లలితా సహస్రనామాలు కూడా చదువుదామని అనుకుంటున్నాను. కరెంట్ అయితే వస్తుంది పోతుందండి ఈ గాలి వాన వలన. ఇప్పుడైతే నేను లలితా సహస్రనామాలు చదివే ముందు అంగన్యాసం, కరన్యాసం చేస్తాను. తర్వాత పంచపూజ కూడా చేస్తానండి. ప్రతిసారి చేస్తానా అంటే కాదండి, ఈ నవరాత్రుల్లో మాత్రం ఇలాంటివి ఎక్కువ శాతం చేస్తుంటాను. కొన్ని ఇంపార్టెంట్ రోజుల్లో కూడా అంగన్యాస కరన్యాసంతో పూజ చేస్తాను పంచపూజతో. ఇక్కడ పంచపూజకి ఏమేమి కావాలో అన్నీ దగ్గర పెట్టుకుంటున్నాను. పంచపూజకి గంధం, పుష్పం, దీపం, ధూపం, నైవేద్యం అండి. అంతే, సింపుల్గా ఈ పంచ ద్రవ్యాలతో చక్కగా పూజ చేసి తర్వాత లలితా సహస్రనామాలు చదువుతామండి. లలితా సహస్రనామాలు చదివే ముందే ఇవన్నీ ఉంటాయి అన్నమాట. మనం అవన్నీ చూడం, డైరెక్ట్గా ధ్యానం చేసి తర్వాత లలితా సహస్రనామాలు చదివేస్తాము. కానీ కొన్ని ఇంపార్టెంట్ డేస్లో కూడా అది పెద్ద కష్టమేమీ కాదండి, చెయ్యొచ్చు. అంగన్యాస కరన్యాసం మాత్రం కొంచెం నేర్చుకొని చెయ్యాలి ఎవరి దగ్గరైనా. నాకైతేనండి మా చిన్నాన్న నేర్పించారండి. నేర్పించారు అనే కంటే ఆయన చేస్తే చూసి మేము నేర్చుకున్నాం చాలా వరకు. అసలు లలితాదేవిని పరిచయం చేసిందే మాకు మా చిన్నాన్నండి. అసలు నేను చిన్నప్పుడు అనుకునేదాన్ని, లక్ష్మీదేవికి పూజలు చేస్తాం, సరస్వతీదేవికి పూజలు చేస్తాం, అసలు పార్వతీదేవికి ఎప్పుడు ఎవ్వరూ పూజ చేయరేంటి అని అనుకునేదాన్ని. వీడియో చూడండి, మళ్ళీ మాట్లాడదాం.
ఐం అంగుష్టాభ్యాం నమః, క్లీం తర్జనీభ్యాం నమః, సౌః మధ్యమాభ్యాం నమః, సౌః అనామికాభ్యాం నమః, క్లీం కనిష్ఠకాభ్యాం నమః, ఐ ఐం కర్తలకరపృష్ఠాభ్యాం నమః, ఐం హృదయాయ నమః, క్లీం శిరసే స్వాహ, సౌః శిఖాయ వషట్, సౌః కవచాయ హుం, క్లీం నేత్రత్రయాయ ఔషట్, ఐం అస్త్రాయ ఫట్. భూర్భువస్సువరోమితి దిగ్బంధః. ధ్యానం సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తాళనాయక శేఖరాం స్మితముఖీమాపీన వక్షోరుహాం పాణిభ్యామలిపూర్ణరక్తశశకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః రహమిత్యేవ విభావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలతలసద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమవిలేపనామలికిచుంబికస్తూరికాం సమందరహసితేక్షణాం సహస్రచాపపాశాంకుశాం అశేషజనమోహినీమరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికాం. యం వాయుతత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై ధూపం పరికల్పయామి.
వం వహ్నితత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై దీపం పరికల్పయామి. వం అమృతతత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై అమృత నైవేద్యం పరికల్పయామి. సం సర్వతత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై సర్వోపచారాన్ పరికల్పయామి. సహస్రనామ స్తోత్ర పారాయణం శ్రీదేవ్యా దక్షిణహస్తే జలధారపూర్వకం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్జత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయిక నిజారుణ ప్రభాపోర మజ్జద్ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువిందమణి శ్రేణి కనత్కోటీర మండిత అష్టమీ చంద్ర విభాజలి కస్తల శోభిత ఒక చంద్ర కలంకాభ మృతనాభి విశేషక వదన స్మర మాంగళ్య గృహతారుణ చిల్లిక వక్రలక్ష్మీ పరివాహ చలనమీనాభలోచన నవ చంపక పుష్పాభ నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర కదంబ మంజరి క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగలీభూత తపనోడప మండల పద్మరాగశరాదర్శ పరిభావి కపోల భూహు నవ విద్రమ బింబ శ్రీ న్యక్కరదనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల కర్పూరవీటి కామోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భక్షిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస అనాకరిత సాదృశ్య జుబక శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాక లోల ముక్తాఫలాన్విత.
నేను టెన్త్ క్లాస్కి వచ్చిన తర్వాత పార్వతీదేవే లలితాదేవని నాకు తెలిసిందండి. అప్పట్లో లలితాదేవి సహస్రనామాలు చదవటమని, లలితాదేవి పూజలని ఎవ్వరికీ పెద్దగా తెలియదు. మా చిన్నాన్న మాత్రం రెండు పూట్ల ఇంట్లోనే పెద్ద ఫోటో పెట్టి చుట్టుపక్కల అందరినీ పిలిచి ఒక్కొక్క నామం అండి, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనుకుంటూ అలా ఒక్కొక్క నామాన్ని వెయ్యి నామాలుగా అలా చదువుతుంటే మేమంతా వెనకేమో ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. పెద్దవాళ్ళు ముందు అలా అసలు వెయ్యి సహస్రనామాలు అలాగా వెయ్యి నామాలు అలాగ చదువుతుంటే మేము వెనక ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనుకుంటూ అనేవాళ్ళం అనమాట. అలాగా అప్పుడు మాకు పరిచయం అయిందండి లలిత అమ్మ. నిజంగా మా జీవితాలే మారిపోయాయండి.
లలితమ్మ అంటే మాకే నాకే కాదండి, మా ఫ్యామిలీలో ఎవరికైనా గుర్తొచ్చేది మా చిన్నాన్నండి. మా చిన్నాన్న ఇప్పుడు మన మధ్యన లేరు. కానండి మేము లలితాదేవి పూజలు చేసుకున్నంత వరకు ఆయన మాకు అలాగ మనసులో మెదులుతుంటారనమాట. ఆయన చెప్పే కొన్ని రకాలు ఆ పూజలు మేము చేస్తుంటామన్నమాట. లలితమ్మకి ఈ అంగన్యాస కరన్యాసాలు ఇవన్నీ మాకు ఎవరు చెప్తారండి, ఆయనను చూసి మేము నేర్చుకున్నాం. మా చిన్నాన్న ఇప్పుడు మన మధ్యలో లేకపోయినా సరే, ఈ లోకంలో లేకపోయినా సరే, ఎప్పుడైనా నేను లలితాదేవి పూజలు చేసుకునేటప్పుడు, ఈ అంగన్యాస కరన్యాసాలు చేసేటప్పుడు తప్పకుండా ఆయన నాకు గుర్తొస్తారండి. ఇప్పుడు నేను ఈ వాయిస్ చెప్తున్నప్పుడు కూడా నాకు ఆయన గుర్తొచ్చి గుండె ఒక్కసారి బరువెక్కిందనమాట. అందుకేనండి మనకు తెలిసిన విద్య, అది మంత్రం అవ్వచ్చు, తంత్రం అవ్వచ్చు, లేదా ఏదైనా మంచి మాట అయినా, ఇవి మనకే పరిమితం చేసి సమాధి చేసుకుంటే ఆ జ్ఞానము అక్కడితోని అంతమైపోతుంది. జ్ఞానం అంటే దీపం లాంటిదండి. దీపాన్ని మరొక దీపంతో వెలిగిస్తే మొదటి దీపం వెలుగు తగ్గదు, కానీ అక్కడున్న చీకటి తొలగిపోతుంది. అలాగే మనకు వచ్చిన జ్ఞానము కానీ, లేదంటే ఏదైనా మనకు ఏదైనా ఒక అనుభవం ఉంటుందండి. పెద్దవాళ్ళు అవుతున్న కొలది బోల్డు అనుభవాలు ఉంటాయి కదా జీవితాల్ని, ఎలా చేస్తే మంచిది, ఎలా చేస్తే మంచిది కాదు, ఇలాంటివి మా ఆచారాలు ఏవైనా మనతోనే ముగిసిపోకుండా దానికి అర్హులైన వారికి చెప్పాలండి. మన పిల్లలకి మాత్రమే కాదండి చెప్పవలసింది, వినగలిగిన, గ్రహించగలిగిన, ఉపయోగించుకోగలిగిన ప్రతి వారికి కూడా అందిస్తే చాలా మంచిది. ఒక మంచి మాట, ఒక మంచి మంత్రం, ఒక ఆచరణీయమైన పద్ధతి ఎవరికైనా జీవితాన్ని మార్చేస్తుందండి, భావితరాలకు మేలు చేస్తుంది. మనం ఈరోజు ఉంటాము, రేపొద్దున ఉండము. ఎవరము శాశ్వతంగా ఇక్కడ ఉండిపోవడానికి రాలేదు కదా. కానీ మనం చెప్పే మాటని వాళ్ళు గుర్తు చేసుకొని ఒక మంచి బాటలో నడుస్తున్నారు అంటే చాలండి. మనము జన్మ ఎత్తినందుకు ఆ మంచి పని చాలు. జ్ఞానము పంచితే తగ్గదండి, అభివృద్ధి చెందుతుంది. అందుకే మనకున్న శక్తి, జ్ఞానం, అనుభవం మనతోనే ముగిసిపోకుండా అర్హులైన వారికి అందించడం ద్వారా మనం భావితరాలకు ఒక వెలుగు వెలిగించినట్టు అవుతుందండి. అందుకే ఎవరికో నా జ్ఞానం చెప్పేస్తే వాళ్ళు బాగుపడిపోతారనే కాన్సెప్ట్ మనసులో ఉంటే తీసేసి, మీకు వచ్చిన మంచిని లేదా ఏ పద్ధతిలో వెళ్తే బాగుంటుంది, మనం పెద్దవాళ్ళం అవుతుంటే కొన్ని అనుభవాల ద్వారా చాలా తెలుస్తాయండి. మీ అనుభవ పాఠాలను భావితరాలకైతే అందించండి. మన పిల్లలకి చెప్పాలి, మన స్నేహితుల పిల్లలకు కూడా వీలైతే వాళ్ళు వినగలిగితే కనుక చెప్తే చాలా మంచి పని చేసిన వాళ్ళం అవుతామండి. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.